హాయ్ వ్యూస్, నమస్తే. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, నన్ను వేరే మతానికి చెందినవాడిగాను లేకపోతే హిందూ వ్యతిరేకిగాను చూడొద్దు. కాకపోతే హిందూ మతంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలకు, పిచ్చ నమ్మకాలకు నేను వ్యతిరేకం. అలాగే తమ్ముడేల్లో చిన్న సవరణ, హిందువులలో బుర్ర తక్కువ, తెలివి తక్కువ హిందువులు, తెలివైన హిందువులు వాళ్ళని మార్చే ప్రయత్నం చేయండి. యాక్చువల్గా ప్రపంచంలో ప్రతి చోట ప్రతి మతంలోనూ ఈ మూఢనమ్మకాలు అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకసారి ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ షూస్ అంటే కాలు బూట్లతో షూ కూల్ డ్రింక్స్ తాగారు. అలాగే రీసెంట్గా ఒక అబ్బాయికి హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన టైంలో ప్రార్థనల పేరుతో కాలయాపన చేయడం వల్ల అబ్బాయి చనిపోయాడు. సో ఇలాంటివి చాలా చోట్ల ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. అయితే హిందువులలో కొన్ని విభిన్నం అంటారా, టూ మచ్ అంటారా, రెడిక్యులస్ అంటారా, లేకపోతే చాదస్తం అంటారా తెలియదు, కానీ కాసంత విభిన్నం చాదస్తం ఏంటంటే దేవుడిని ప్రార్థించడం, పూజించడం వరకు ఓకే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు శివభక్తులైతే శివుణ్ణి ఆరాధించండి, మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే కూడా పూజలు చేయండి. లేదంటే ఆపద మొక్కుల వాడు గోవింద గోవింద అని చెప్పి ప్రార్థించండి, లేదంటే అమ్మవారిని పూజించండి, అంతవరకు ఓకే, అదే చెయ్యాలి. కానీ జాతకాల పేరుతో జాతకాలు చూపించుకొని ఆ జాతకంలో దోషాలు ఉన్నాయని చెప్పి ఆ దోషానికి పరిహారంగా మరికొన్ని ఎక్స్ట్రాగా పూజలు, దానాలు, రావి చెట్టు, జమ్మి చెట్టు అంటూ ప్రదక్షిణలు చేయటం, ఇవి కాసంత చాదస్తం అని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చెప్పబోయే ఎగ్జాంపుల్ అనేది ప్రతి విద్యార్థికి వెరీ ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక విద్యార్థి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, విద్యార్థి కానీ లేదా ఆ విద్యార్థి తల్లిదండ్రులు కానీ ఆ విద్యార్థి యొక్క జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపిస్తే ఆ జ్యోతిష్యుడు ఆ జాతకాన్ని పరిశీలించి ఈ అబ్బాయి జాతకంలో చదువుకు సంబంధించి శని యొక్క ప్లేస్మెంటు, కాంబినేషను, సరే సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే శని తాలూకా ప్రభావం ఉంది కాబట్టి ఈ విద్యార్థికి చదువు అబ్బదు అని చెప్తాడు. సో చదువు అబ్బదని చెప్తూ దానికి పరిహారం ఏం చెప్తారంటే, ఒక్కొక్క జ్యోతిష్యుడు ఒక్కొక్క రకమైన పరిహారం చెప్తారు.
కొంతమంది ఏం చెప్తారంటే ఒక పదహారు వారాల పాటు లేదా ఒక పంతొమ్మిది వారాల పాటు శనికి ప్రతి శనివారము తైలాభిషేకం, అంటే నువ్వుల నూనెతో ఒక పావు కిలో నువ్వుల నూనె అభిషేకం చేయమని చెప్తారు. మరి కొంతమంది బ్లాక్ కలర్ క్లాత్, ఒక నల్లని వస్త్రంలో నువ్వులు కలిపి ఆ నువ్వులు మూట కట్టి దాని మీద ఎంతో కొంత దక్షిణ పెట్టి దానం చేయమని చెప్తారు. మరి కొంతమంది రావి చెట్టు లేదా జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్తారు. మరి కొంతమంది శని మహాదశ నడుస్తుంది ఈ జాతకుడికి కాబట్టి శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించాలి ఇలా చెప్తారు. కానీ అలా చేయడం వల్ల యూజ్లెస్, ఎలాంటి ఫలితము ఉండదు. ఎందుకంటే నేనేమి నోటికి వచ్చినట్టు మాట్లాడడం లేదు. యాజ్ ఫాలో the astrology, శని కర్మకారకుడు, అంటే కర్మ చేస్తేనే ఫలితం ఉంటుంది. సో శని తాలూకా ప్రభావం ఉండేటప్పుడు వాళ్ళు సాధారణం కంటే కాసింత ఎక్కువ కష్టపడాల్సి రావచ్చు. ఒకవేళ శని తాలూకా ప్రభావం అనేది ఆ అబ్బాయి చదువు మీద ఉండేట ఉంటే కనుక చదువు పట్ల ఆసక్తి లేకపోవటము, లేదా చదివింది అర్థం కాకపోవటము, చదివింది గుర్తు లేకపోవటం ఇలా ఉంటుంది. సో అటు ఉన్నప్పుడు ఆ అబ్బాయి, ఆ విద్యార్థి ఏం చేయాలంటే ఒకటికి నాలుగు సార్లు చదవటము, ఒకటికి పది సార్లు చదవటము ఇలా చేయాలి. అలాగే క్రమశిక్షణ, క్రమశిక్షణతో ఉండాలి, బద్ధకాన్ని విడిచి సుఖాలని త్యాగం చేయాలి, ఇలా ఉండాలి. అదే చిన్నపిల్లలైతే తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టి, తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల కోసం, అంటే ఎల్కేజీ, యూకేజీ, ఒకటో తరగతి, రెండో తరగతి ఇటువంటి వారి కోసం తల్లిదండ్రులు కూడా కాసింత పిల్లలతో టైం స్పెండ్ చేయాల్సి రావచ్చు. అంతే తప్ప ఇలా నువ్వుల నూనె అభిషేకం చేస్తాను, నువ్వులు దానం చేస్తాను ఇలా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే యాజ్ ఫాలో the astrology, శని కర్మకారకుడు. శని ఏమి లంచగొండి ఉద్యోగి కాదు. ఇలా వీళ్ళు నా మీద నువ్వులు అభి నూనె అభిషేకం చేశారు కాబట్టి, నువ్వులు దానం చేశారు కాబట్టి వీళ్ళకి నేను కాసంత శాంతిస్తున్నాను అనుకోడు. అలాగే శని మహాదశ నడిచినప్పుడు శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు కాబట్టి పంతొమ్మిది వేలు జపం చేయిస్తారు. అంటే సంవత్సరానికి వెయ్యి చొప్పున, రోజుకి మూడు సార్లు చొప్పున ఓం క్రాం క్రీం క్రౌ సహ శని నమః అని చెప్పేస్తే శని మన శాంతించేస్తాడు. అలాగే రావి చెట్టు చుట్టూ, మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. అలా ప్రదక్షిణ చేసే బదులు ఆ సమయాన్ని చదువుకోవడానికి కాసింత కేటాయిస్తే ఉపయోగం ఉంటుంది. అలాగే కొంతమంది అంటారు గురుబలం కూడా అవసరం కాబట్టి గురుడికి శనగలు దానం చేయమని చెప్తారు.
గురుడు ఏమైనా పస్తులు ఉంటున్నాడా అంటే బృహస్పతి ఆ శనగలు తినేసి శనగలు ఈ సీక్రెట్ ఆఫ్ my energy అని చెప్పేసి మీకు అక్కర్లేని నాలెడ్జ్ ఇచ్చేస్తాడు కాదు. యాజ్ ఫాలో the astrology గురుడు అంటే బృహస్పతి జ్ఞానానికి కారకుడు. సో విద్యార్థులు చేయాల్సింది ఏంటంటే గురువులను ఆశ్రయించాలి. అంటే ఉపాధ్యాయులు పాఠాలు చెప్పినప్పుడు శ్రద్ధగా వినాలి. అండ్ ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ వెళ్ళి, సార్ మీరు చెప్పిన లెసన్ నాకు అర్థం కాలేదు, ఇంకోసారి చెప్తారా, లేదా మీరు చెప్పిన పాఠాలు నేను సరిగ్గా వినలేదు, మీరు చెప్పినప్పుడు నేను సరిగ్గా వినలేదు కాబట్టి ఇంకోసారి చెప్పండి ప్లీజ్, ఇలా వెళ్ళి అడిగితే మ్యాక్సిమం ఎలాంటి ఉపాధ్యాయుడైనా సరే కూడా ఒక విద్యార్థి వచ్చి అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఒకవేళ చెప్పలేదనుకోండి ట్యూషన్స్కి వెళ్ళటం, ఇలా కొంతమంది ఏం చేస్తారంటే ప్రీవియస్ క్లాసులో సరిగ్గా నేర్చుకోకుండా ఫర్దర్ క్లాసులకి ప్రమోట్ అయిపోతూ ఉంటారు. కానీ బేసిక్ నాలెడ్జ్ అనేది మిస్ అయ్యేటప్పుడు అక్కడ నేర్చుకోకపోవడం వల్ల ఇక్కడ లింక్ మిస్ అయ్యి చెప్పే లెసన్స్ అర్థం కాదు. అలాంటప్పుడు మళ్ళీ ప్రీవియస్ క్లాసులకి వెళ్ళి, సార్ నేను ఆ టైంలో సరిగ్గా చదువుకోలేదు సార్ చెప్పి చూడండి, ఇలా అర్థం కావట్లేదు, ఇలా రిక్వెస్ట్ చేయడం వల్ల, లేదా ఆ క్లాసుల్లో ట్యూషన్లు తీసుకొని ట్యూషన్లో ట్యూషన్కి వెళ్ళి అలాంటి లెసన్స్ నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. అంతే తప్ప ఇలాంటి దానాలు, పూజలు, ఈ రావి చెట్టు, మర్రి జమ్మి చెట్టు చెట్టు ప్రదక్షిణ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. యాక్చువల్గా నాకు అర్థం కాని విషయం ఏంటంటే నవగ్రహాలకు ప్రకృతికి ఏదైనా సంబంధం ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పౌర్ణమి రోజు సముద్ర కెరటాలు ఎక్కువగా రావటం, సో పౌర్ణమికి అమావాస్యకు, అలాగే అమావాస్య రోజు వాతావరణంలో జరిగే మార్పుల వలన చేపల చెరువులు, రొయ్యల చెరువుల్లో చేపలకు కానీ రొయ్యలకు కానీ రకరకాల జబ్బులు రావటం, ఇలాంటి మార్పులు జరిగి ఉండొచ్చు. కానీ నవగ్రహ సంచారానికి మనిషి యొక్క అదృష్టానికి సంబంధం ఏమిటి? ఈ విషయాన్ని కొంతమంది పండితులకు అడిగాను, చర్చలు చేశాను. కానీ వాళ్ళ సమాధానం అనేది దబాయింపులు అనిపించింది తప్ప నాకు ఒక క్లారిటీగా అర్థం కాలేదు. అయినప్పటికీ ఆస్ట్రాలజీని స్టడీ చేసిన వాడికి చెప్తున్నా, ఎంతో కొంత స్టడీ చేశాను, అదే పరిజ్ఞానంతో అదే నాలెడ్జ్తో చెప్తున్నా. ఒక్క విద్య మాత్రమే కాదు, మనిషి యొక్క చాలా సమస్యలు కూడా యాజ్ ఫాలో the astrology ఎలాంటి పూజలు, హోమాలు, జపాలు అవసరం లేకుండా ఎటువంటి ప్రాబ్లం అయినా కావచ్చు. ఆల్మోస్ట్ వివాహ జ్యోతిషం అని చెప్పి రెండు వీడియోస్ చేశాను. అది మాత్రం కాకుండా ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అలాగే వివాహము, family problems, many more problems ఉంటాయి కదా. వీటన్నిటికీ కూడా కేవలము మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు వలన అండ్ మీ యొక్క డైలీ రొటీన్, జీవనశైలిలో చిన్న చిన్న మార్పుల ద్వారా ఫ్లో ఫ్లోలో మీ ప్రాబ్లమ్స్ని మీరే సాల్వ్ చేసుకోగలిగేలా కలిగేలా మీ ప్రాబ్లమ్స్ మీరే సాల్వ్ చేసుకునేలా వీడియోస్ చేస్తాను. సో అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రానున్న మరో ఐదారు వీడియోస్ కేవలం విద్యార్థుల్ని ఉద్దేశించి మాత్రమే వీడియోస్ చేస్తాను. ఎందుకంటే ఈ సమాజము విద్యార్థుల బుర్రలో కొన్ని విషబీజాలు బలంగా నాటేసింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సామెత ఉంది, ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక ప్రాజెక్ట్ కూలిపోతుంది, ఒక డాక్టర్ తప్పు చేస్తే ఒక ప్రాణం పోతుంది అంటారు. కానీ ఒక ఉపాధ్యాయుడు తప్పు చేస్తే ఒక విద్యార్థి కాదు, చాలామంది విద్యార్థులు పోతారు, అంటే ఇంపాక్ట్ అనేది ఉంటుంది అంటారు. కానీ అంతకంటే ఎక్కువగా ఈ సొసైటీ ఇంపాక్ట్ అనేది విద్యార్థుల మీద చాలా ఉంది. ఎందు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక పుస్తకం చదివి వందకు వంద మార్కులు తెచ్చేసుకుంటే వాడు చాలా తెలివైన వాడు అనుకుంటారు. కానీ వాడి నాలెడ్జ్ కేవలం పుస్తకం మాత్రమే. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే each and every student has to get some knowledge from out of his class room. Class room మాత్రమే కాకుండా బయట నుంచి కొంత నాలెడ్జ్ అనేది సంపాదించుకోగలగాలి. నేను నా ఫస్ట్ షార్ట్లో చెప్పాను, షార్ట్ వీడియోలో, చదువు అనేది కేవలం ఒక ఆయుధం మాత్రమే, కానీ ఆయుధం పెట్టుకున్న ప్రతి ఒక్కడు యోధుడు కాలేడు. సో దానికి కొంత అవుట్ ఆఫ్ నాలెడ్జ్ అనేది అవసరం కాబట్టి అవేంటనేది రానున్న ఐదారు వీడియోస్లో చేస్తాను. సో ఈ వీడియో విద్యార్థులు ఉద్దేశించి అలాగే మూఢనమ్మకాలని పిచ్చ నమ్మకాలకి వ్యతిరేకంగా చేశాను. సో ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా విద్యార్థులు అండ్ వాళ్ళ తల్లిదండ్రులకు షేర్ చేయండి. ఇలాంటి విభిన్నమైన మరియు ఆసక్తికరమైన వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.